పెదవులకు చిరునవ్వు లేదు, కనులకు నిద్ర లేదు, మనసుకు మనశ్శాంతి లేదు, తెలియని దిగులు, తట్టుకోలేని బాధ తప్ప నాలో నాకంటూ ఏముంది, కడవరకు కన్నీళ్లు తప్ప. కలలన్నీ కలలుగానే మిగిలిపోయాయి, కానీ కన్నీరు మాత్రం కన్నులను వదలడం లేదు. నీతో పంచుకోవాలనుకున్న జీవితం కనుల ముందే కరిగిపోతోంది, కానీ మనసు మాత్రం నిన్ను మరవడం లేదు. ఏదో ఒక్కరోజు నా మరణ వార్త నీ చెవిలో పడుతుంది. ఆ ఒక్కరోజు నా కోసం ఒక కన్నీటి చుక్కైనా కార్చు, ఎందుకంటే ఆ కన్నీటి చుక్కలోనైనా నేనున్నానని సంతోషపడతాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన sureshbojja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.